ఉంటుంది. మన తల్లిదండ్రులది, తాతలది పెన్షన్ కానీ, మనకు గవర్నమెంట్ నుంచి వచ్చే ఏదన్నా పథకాలు డబ్బులు పడతాయి కదా, రియంబర్స్మెంట్ కానీ, ఇటు ప్రతి ఒక్కటి మొబైల్కి లింక్ అయి ఉంటుంది. కాబట్టి దయచేసి మొబైల్స్లో ఏవంటే అవి లింకులు వచ్చినాయంటే వాటిని ఓపెన్ చేయకాకండి. అవి ఏ విధంగా వస్తాయంటే లింక్స్ మీకు ఏదన్నా లాటరీ తగిలినట్టు వస్తాయి, లేదా ఏదన్నా లోన్ ఇస్తామని వస్తాయి, లేదా రకరకాల యాప్లు వస్తాయి మీ అట్రాక్ట్ చేయడానికి. సినిమా హీరోలు కొన్ని పంపిస్తారు, ఓపీకేలు రకరకాలుగా వస్తాయి. ఇంకోటి ఏంటంటే మీరు ఒక కేసులో ముద్దాయిగా ఉండారు, మీరేదో అశ్లీలమైన బొమ్మలు పంపించారు వేరే వాళ్ళకి, మీ పైన కేసు బుక్ అయింది అనేది ఈ మధ్య కొత్తగా వస్తుంది. పోలీసు వాళ్ళలాగా ఫోన్ చేస్తారు మీకు, ఆర్మీ వాళ్ళలాగా చేస్తారు, లేదా ఏదన్నా వెహికల్ అమ్ముతామని ఏదైనా ఫోటోలు పెడతారు, మీ మొబైల్కి వచ్చేస్తాయి. వెహికల్ మోటార్ బైక్ 1,00,000 రూపాయలది 25,000కే ఇస్తాము, డబ్బు అవసరం ఉంది, నేను ఆర్మీలో పనిచేస్తున్నాను, నేను పోలీసులో పనిచేస్తానని ఒక డూప్లికేట్ ఐడి కార్డులు కూడా పెడతారు. అవన్నీ చూసి మోసపోకండి. 1,00,000 రూపాయలు 25,000కి ఎవరు ఇవ్వరు, ఓకేనా? మన చుట్టూ మన పక్కింటి వాళ్ళే 5,000 కావాలంటేనే బాండ్ పేపర్ రాసుకొని ఇస్తున్నారు. నీకు 1,00,000 రూపాయలు ఊరికే ఎందుకు ఇస్తారు? 10 లక్షల కారు లాటరీ తగిలిందని ఇస్తారు, ఫోన్లు చేస్తారు. మీరు 20,000 కడితే చాలు ట్యాక్సెస్, 50,000 కడితే చాలు 10 లక్షల కారు మీకు ఇస్తామంటారు, ఫోన్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే మీ అకౌంట్ ఏదైనా పిల్లలకు ఫీజు పడుతుంది కదా గవర్నమెంట్ నుంచి, ఆ డబ్బులు పడవు మీకు. మీ mobile number, Aadhaar number link లేదు, మీ ఆధార్ నంబర్ చెప్పండి, కొన్ని డీటెయిల్స్ చెప్పండి, ఓటీపీ చెప్పండి అని చేస్తారు. మనం టెన్షన్ పడతాం, ఆ డబ్బులు పడుకుంటే ఫీజు మళ్ళీ మనం కట్టాలా, లేదా అవతాతకు పెన్షన్ రాదు, అట ఉద్దేశంతో మనం టక్కన ఏమంటే అవి ఓటీపీలు అవి చెప్పేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే మనం కష్టపడి, మన అమ్మ నాన్న కష్టపడి సంపాదించిన 10,000, 20,000, 1,00,000 రూపాయలు ఎంత ఉన్నా కానీ ఒక్కసారి మనం అట్ట నంబర్, ఓటీపీ నంబర్ చెప్పినామంటే మన చేతులతోనే మన అకౌంట్లో డబ్బుని తీసి వాడి అకౌంట్లో వాడి చేతుల్లో పోసినట్టే గుర్తుపెట్టుకోండి. మళ్ళీ అది వెనక్కి రావడం చాలా కష్టం, అది వెనక్కి తెచ్చుకోవడం చాలా కష్టం. ఒకవేళ పొరపాటుగా అట్ట ఏదైనా జరిగినా వెంటనే 1930 నంబర్కి ఫోన్ చేయండి.